సి ఐ టి యు ఏలూరు జిల్లా పదమూడవ మహాసభలో రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు నూజివీడు పట్టణంలో జరుగుతున్నాయి. సి ఐ టి యు ఏర్పడిన తర్వాత యాభై సంవత్సరాల కాలంలో మొట్టమొదటిసారిగా నూజివీడులో ఈ జిల్లా స్థాయి మహాసభలు జరుగుతున్నాయి. ఈ రెండు రోజుల పాటు మహాసభల్లో ఈ జిల్లాలో గత మూడు సంవత్సరాల కాలంలో నిర్వహించినటువంటి ఉద్యమాలని, పోరాటాలని సమీక్ష చేస్తాం. ఈ జిల్లాలో కార్మికుల కోసం, ఉద్యోగుల కోసం, ఇతర అనేక రకాల సమస్యల మీద సి ఐ టి యు అనేక పోరాటాలను, ఉద్యమాలను చేసింది, అనేక విజయాలు సాధించింది. ఈ జిల్లాలో ఏ కార్మికుడికి కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఏ ప్రమాదం జరిగినా సి ఐ టి యు స్పందించి ఆ కార్మికుల వెనకాల వాళ్ళకి అండగా నిలబడింది. ఈ నేపథ్యంలో జరిగేటువంటి జిల్లా మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాము. రేపు ఉదయం పది గంటలకి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ప్రారంభ సభ జరుగుతుంది. అనంతరం మధ్యాహ్నం రెండు గంటలకి పెదగాంధీ బొమ్మ సెంటర్ నుంచి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. వీటిలో ముఖ్య అతిథిగా సి ఐ టి యు రాష్ట్ర ఉపాధ్యక్షులు, విజయవాడ నగర మాజీ deputy mayor comrade V Umamaheswararao గారు, సి ఐ టి యు రాష్ట్ర నాయకులు కె రాజారాం మోహన్ రాయ్ గారు పాల్గొంటూ ఉన్నారు. ఈ మహాసభల విజయవంతానికి యావత్ కార్మిక వర్గం సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
రేపు రెండు రోజులు జరిగే మహాసభలో ప్రతినిధులు అనేక సమస్యల మీద, కార్మిక వర్గం సమస్యల మీద చర్చించి నిర్ణయాలు తీసుకోవడం, తీర్మానాలు చేయడం జరుగుతుంది. ప్రధానంగా లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, అలాగే స్కీమ్ వర్కర్స్ ని పర్మనెంట్ చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, అలాగే కనీస వేతనాలు అమలు జరపాలని, అలాగే ఉద్యోగస్తులకు సంబంధించి సిపిఎస్ స్థానంలో ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు జరపాలని, అలాగే ఇలాంటి అనేక కీలకమైన సమస్యలు ఈరోజు దేశవ్యాప్తంగాను అలాగే ఈ రాష్ట్రంలోనూ కార్మిక వర్గం పెండింగ్ లో ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం రాబోయే రోజుల్లో మరింత పెద్ద ఉద్యమాలను, ఐక్య ఉద్యమాలు నిర్మించేందుకు ఎటువంటి ప్రోగ్రాం చాకౌట్ చేయాలనేది ఈ రెండు రోజుల మహాసభలో నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది.